Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకు ఒక సెమీ కమర్షియల్ టైపు ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి మనకి టూ ట్వంటీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్తోని ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు, ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. అలానే ఇటు నార్త్ సైడ్ చూసుకున్నా కూడా థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఓనర్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. ఓనర్ అయితే దగ్గరుండి కట్టించుకున్నాడు. చాలా మంచిగా అయితే కట్టించడం అయితే జరిగిందండి. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది మనకి సెమీ కమర్షియల్ టైప్ అయితే ఉంటుందండి. ప్రెజెంట్ అయితే దీని ముందు రోడ్లు అయితే లేవు. అది ఫోర్ టు ఫైవ్ మంత్స్లో ఇక్కడ రోడ్లు అయితే పడతాయి. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ఆల్రెడీ ఇక్కడ రోడ్స్ అనేది శాంక్షన్ అయింది. ఈ ముందు మనకి వచ్చేసి ఈస్ట్ అండ్ నార్త్ సైడ్ అయితే రోడ్స్ అయితే పడడం అయితే జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల కాలనీస్ కూడా చూస్తున్నారు, ఎంతో మంది అయితే ఉన్నారు. చాలా మంచిగా అయితే ఇల్లు అయితే కట్టడం అయితే జరిగింది. ఇది మనకి అల్మాస్గూడ రోడ్ నుంచి జస్ట్ ఒక రెండు వందల మీటర్ల దూరంలోనే ఉండడం అయితే జరుగుతుంది. ముందు మూడు షటర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు గ్రౌండ్ ఫ్లోర్లో ఎలా ఉందో. ఇది ముందు మూడు షటర్స్ అండి. ప్రెజెంట్ అయితే ఓనరే ఈ యొక్క మూడు షటర్స్ అయితే వాడుకుంటున్నారు. ఇన్ కేస్ మీరు మొత్తం అన్ని రెంట్ ఇచ్చినా కూడా యావరేజ్గా ఒక థర్టీ థౌసండ్ వరకు అయితే రెంట్ అయితే రావడం జరుగుతుంది. ఫ్రంట్ ఇది వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఆ లాస్ట్ నుంచి అంటే మెయిన్ రోడ్ నుంచి మనకి ఇది జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉండడం అయితే జరుగుతుంది. చాలామంది సెమీ కమర్షియల్ టైప్ ఇల్లులు అడుగుతూ ఉంటారు. సో దాని దృష్టిలో పెట్టుకొని మేము ముందుకైతే ఈ యొక్క వీడియోని అయితే తీసుకొచ్చాను. ఇక్కడ ల్యాండ్ రేట్ వచ్చేసి ఫార్టీ టూ థౌజండ్ నుంచి forty five thousand per yard అయితే నడుస్తున్నది. ఇది మనకి లొకేషన్ పరంగా అల్మాస్గూడలో ఉంటుందండి. ఇక్కడ స్ట్రేట్ చూస్తున్నారు కదా, అక్కడ మనకు ముందు వచ్చేసి అల్మాస్గూడ రోడ్ ఉంటుందండి. అక్కడ చూస్తున్నారు లాస్ట్ ఒక పోల్ దగ్గర అల్మాస్గూడ రోడ్ అండి అది. ఆ రోడ్ నుంచి జస్ట్ మనకి ఇది టూ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే అండి ఇది. ఇక్కడ ఓనర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అంటే మనకి ముందు షటర్స్ ఉంటే ప్లస్ వెనకాల టూ బిహెచ్కే అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే అయితే ఉండడం అయితే జరుగుతుంది. అది చూస్తున్నారు మీరు ఇక్కడ. నేను ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇది ఇది వచ్చేసి మనకి ఓనర్ పోర్షన్ అండి. ఇది కూడా వీళ్ళే ఉంటున్నారు. ఇక్కడ సైడ్కి ఒక రూమ్ అండ్ ఒక బాత్రూమ్, అంటే సపరేట్గా ఒక రూమ్ ఇచ్చారు, ఒక బాత్రూమ్ ఇచ్చారు. మీరు ఇక్కడ చూస్తున్నారు. ముందు ఫ్రంట్ రోడ్ కూడా చూస్తున్నారు, పక్కన నేబర్స్ కూడా చూస్తున్నారు ఎంతమంది ఉన్నారో. చాలామంది తక్కువ బడ్జెట్లో ఇల్లులు అడుగుతూ ఉంటారండి. సో ఇదైతే చాలా వరకు అయితే బాగుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ ఇంటీరియర్ కూడా చూస్తున్నారు ఎంత మంచిగా డిజైన్ చేశారో. ఇప్పుడు మీకు టెర్రస్ మీద కూడా నేనైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఓవరాల్గా దీని యొక్క డైమెన్షన్స్ ఎలా ఉంటాయంటే forty five into forty five డైమెన్షన్స్తో పదిహేడు వందల ఎస్ఎఫ్టీతో టెన్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. అంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ten years construction, first floor వచ్చేసి ఫైవ్ ఇయర్స్ కన్స్ట్రక్షన్. చాలా మంచిగా అయితే ఓనర్ దగ్గరుండి అయితే కట్టించడం జరిగింది. ఇది బిల్డర్ అయితే కట్టించింది కాదు, ఓనర్ కన్స్ట్రక్షన్. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ముందు ఇక్కడ రోడ్డు చూస్తున్నారు, చాలా మంచి ఏరియాలో అన్నిటికీ దగ్గరలో ఈ యొక్క లొకేషన్లో అయితే ఉండడం అయితే జరిగింది. మరోసారి చెప్తున్నాను, two twenty eight square yards, north east corner, price వచ్చేసి కోటి యాభై లక్షలు. అల్మాస్గూడ లొకేషన్లో ఉండడం అయితే జరుగుతుంది. అంటే ఇది బిఎన్ రెడ్డి నగర్ సిగ్నల్ నుంచి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉండడం అయితే జరుగుతుంది. Near Almasguda, L B Nagar surroundings. Front road చూస్తున్నారు ఎలా ఉందో. ఇది అండి ఓవరాల్ దీని యొక్క వీడియో. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకున్న మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. We will meet in the next.